హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి ఎస్ క్రాస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజీ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ప్రస్తుతానికి ఈ రోజు నేను ఖమ్మంలో అయితే ఉన్నాను. ఈ కారు ఢిల్లీ కారు, ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉందండి. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. అదర్ స్టేట్ కార్లు అంటే ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే కారు మీ చేతికి అయితే ఇవ్వటం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఒకవేళ మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మీ దగ్గర కార్లు ఉంటే, తెలంగాణ కార్లు కావచ్చు, ఆంధ్ర కార్లు కావచ్చు, మీరు అమ్ముకోవాలనుకుంటే మాత్రం నా దగ్గరికి తీసుకొచ్చి ఇస్తే మాత్రం ఎంఎన్ఎం కార్ బజార్లో అయితే కార్లు అయితే ఉంటాయండి. మీరు ఇచ్చినటువంటి కార్లు నేను వీడియోస్ తీసి యూట్యూబ్ ఛానల్లో పెడతానండి. పెట్టి అమ్మినందుకు గాను కొంత కమిషన్ అయితే తీసుకోవటం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Telangana state Khammam district Khammam local M N M కార్స్లో అయితే ఉంది. కేవలం ముప్పై ఏడు వేలు తిరిగినటువంటి కారు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. డాక్టర్ గారి కారు అండి. ఒకవేళ మీరు నమ్మకపోవచ్చేమో, వందకి వంద శాతం కూడా ముప్పై ఏడు వేలు తిరిగినటువంటి కారు. కారుకు రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉంది. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి నాలుగు టైర్లు అంతే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా కారుతో వచ్చినటువంటి టైరే. మొత్తం ఐదు టైర్లు కూడా కారుతో వచ్చినటువంటి టైర్లే ఈ కారుకి అయితే ఉన్నాయండి. దాన్ని బట్టి మీరు నమ్మచ్చు. అలాగే మీరు మెకానిక్ని తెచ్చి చూపించుకున్న చూపించుకుంటా అన్నా కూడా చూపించుకోవచ్చు. అలాగే షోరూమ్ ట్రాక్ తీపించుకున్నా కూడా మీకు షోరూమ్ ట్రాక్లో కూడా మొత్తం ట్రాక్ అయితే వచ్చిందండి. మీ షోరూంలోకి వెళ్ళి నెంబర్ చెప్తే మాత్రం ట్రాక్ తీ ట్రాక్ తీసి అయితే ఇస్తారండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఖమ్మంలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki S Cross Alpha variant, fully top end variant అండి. One point six litre diesel engine car అండి. దాదాపుగా Creta one point six litre car Creta ఉంది కదా, దాని ఇంజన్తో ఈ కారు ఇంజన్ సమానం అండి. ఈ car pickup one point three కంటే వన్ పాయింట్ సిక్స్ ఇంజన్ కాబట్టి ఈ కారు పికప్ చాలా అంటే చాలా నెంబర్ వన్గా మంచి పికప్ అయితే ఈ కార్ అయితే ఉంటుందండి. Maruti Suzuki S Cross Alpha top end variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కారు, ఒకింట్లో ఇద్దరి పేరు మీదకైతే మారింది. ఫస్ట్ డాక్టర్ గారు హస్బెండ్ పేరు మీద అయితే ఉంది. దాని తర్వాత ఆయన వేరే ప్రీమియం కారు కొనుక్కుంటే వాళ్ళ మిస్సెస్ గారి పేరు మీదకైతే ఈ కార్ని అయితే మార్పించడం అయితే జరిగిందండి. ఈ కార్ని లేడీ పేరు మీద అయితే ప్రస్తుతానికి ఉంది. డాక్టర్ వాళ్ళ మిస్సెస్ పేరు మీద అయితే ఈ కార్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కావాలంటే ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే One point six litre diesel engine కాబట్టి six speed manual gear box ఈ కారుకి అయితే వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే క్లచ్ చాలా స్మూత్గా ఉంది. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కూడా అయితే లేవండి. ఇక టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా వందకి డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం అయితే ఉంది. ఈ నాలుగు టైర్లు ఏదైతే ఉన్నాయో రెండు వేల పదిహేనులో కార్తో వచ్చినటువంటి టైర్లు కార్తో వచ్చినటువంటి టైర్లు అంతే ఉన్నాయి. వందకి డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ కూడా కార్తో వచ్చిన టైర్ అంతే ఉంది, వందకు వంద శాతం అయితే ఉంది. రీసెంట్గా పంచర్ అయితే మాత్రం ఫ్రంట్ రైట్ సైడ్ అయితే వేయటం జరిగింది. స్టెప్నీ టైర్ ఇదండి. ఇక్కడ ఉన్నటువంటి టైర్ వచ్చేసి లోనకు వెళ్ళిందండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. Alloy wheels seal alloy wheels ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా ఇరవై రెండు ఇరవై నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కార్లో క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైల్ అవైలబుల్గా అయితే ఉన్నాయండి. స్మార్ట్ సెన్సార్ కీస్ అండి. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి, ఒక కీ యూజ్ చేసింది కూడా అయితే లేదు. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుంది. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system ఉంది. Reverse camera, reverse parking sensors safety విషయంలో అయితే ఉన్నాయండి. కారు యొక్క సీట్ కవర్స్ వందకి దాదాపుగా వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారుతో వచ్చినటువంటి లెదర్ సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. దాదాపుగా ఇవి నలభై వేల రూపాయలు లెదర్ సీట్ కవర్స్ అండి. కారుతో company fitted leather seat covers Alpha వేరియంట్కి మాత్రమే వస్తాయండి. ఫ్రెండ్స్, ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి పెరల్ వైట్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే, అంటే బంపర్ల గీతలు పడితే మాత్రం ఒకటి రెండు టచ్ అప్లు అయితే పడ్డాయి. కారు వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కాదండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వందకు వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. నెంబర్ వన్గా కార్ అయితే ఉంది. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు, తీసుకొని నడుపుకోవటమే. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా ఈ కారు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల ఇరవై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. కారు కలర్ చూసుకున్నట్లయితే పెరల్ వైట్ అండి. ఈ కలర్ కారు దొరకటం అనేది చాలా కష్టం అన్నమాట. ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి.
ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki S Cross Alpha top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. వందకి వంద శాతం ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎల్ఈడి డిఆర్ఎల్స్ ఉన్నాయి. హెడ్ ల్యాంప్స్ కూడా వైట్ కలర్ మీకు లైటింగ్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చండి. కేవలం తీసుకొని నడుపుకోవటమే, కారుకి ఎటువంటి పెట్టుబడి పెట్టేదైతే ఏం లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారులో వచ్చినటువంటి టైర్స్ అండి. ఈ టైర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతంగా టైర్స్ అయితే ఉన్నాయి. టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాయ్ వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే స్టీల్ బంపర్ అయితే ఉంది సేఫ్టీ పరంగా. అలాగే reverse camera, reverse parking sensors, washer with wiper, defogger అయితే ఈ కార్కి అయితే ఉందండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాయ్ వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కా ఈ టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం కాదండి, వందకి వంద శాతం టైర్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ ఇది అన్యూజ్ అండి, ఇంతవరకు యూజ్ చేసింది లేదు. రీసెంట్గా పంచర్ అయితే మీకు ఫ్రంట్ రైట్ సైడ్లో అయితే వేయడం జరిగింది. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉంటాయి. Electrically adjustable and auto foldable side ఇండికేటర్స్తో mirrors అయితే వస్తాయండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. లెదర్ సీట్ కవర్స్ అండి, వందకి దాదాపుగా వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీస్ చూసుకున్నట్లయితే smart sensor keys two keys అయితే ఉన్నాయి. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. ఒకసారి ఈ కార్ని సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, cruise cruise controls అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై ఏడు వేల నూట పదహారు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు ఏసీ ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. రివర్స్ కెమెరా మంచి వర్కింగ్లో ఉంది. సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో అయితే వస్తుంది. One point six litre diesel engine కాబట్టి గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. వందకు వంద శాతం సీట్ కవర్స్, కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో అలా ఉందండి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. అలాగే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. బాడీ పంచింగ్ కానీ డోర్ పేస్టింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. చూడొచ్చు, బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంది. అలాగే డిక్కీలో కూడా బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. వందకి డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూడొచ్చు, టూల్ కిట్ కూడా కొత్తగా అయితే ఉందండి. అలాగే బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే యాప్రాన్స్ విషయంలో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీతో వచ్చినటువంటి లేబుల్స్, పదిహేనులో వచ్చినటువంటి లేబుల్స్, రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఎటువంటి ఆయిల్ చెమ్మలు అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది, సైలెంట్గా అయితే ఉంది. రేజీ ఒకసారి ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. సీల్ ఇంజన్ అండి. ముప్పై ఏడు వేలు తిరిగిందంటే మీరు ఐదు లక్షల పైన తిరగచ్చు. ఇంకా ఒకసారి రేజ్ చేయి, ఇంకోసారి చేయి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ ఆపు. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. అలాగే బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మళ్ళొకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఇంజన్ ఆపు ఒకసారి. ఇంజన్ ఆఫ్ ఆపానండి. ఒకటికి పది సార్లు ఇంజన్ అనేది ఆఫ్ చేసి స్టార్ట్ చేసి చూపిస్తాను. అలాగే రేజింగ్ కూడా ఇచ్చి చూపిస్తాను. ఏంటంటే మీరు దూరంలో ఉండొచ్చు, మీకు ఇంజన్ యొక్క మెకానిక్కి ఇంజన్ యొక్క నాయిస్ అనేది వినిపిస్తే నెంబర్ నెంబర్ వన్ మెకానిక్ అయితే మీరు వీడియోలో చూస్తేనే ఇంజన్ నాయిస్ ఏందనేది అర్థమైంది అనమాట. వీడియోలోనే నాయిస్ అనేది వింటే ఇంజన్ నాయిస్ ఏందనేది అర్థమైంది. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి. చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయింది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. కారుకి రూపాయి కూడా పెట్టుబడి లేదండి. ఎక్కడ నట్ అండ్ బోల్ట్ మీద కూడా రేంజ్ అయితే పెట్టలేదండి. చూడొచ్చు, నట్ అండ్ బోల్ట్ మీద కూడా ఎటువంటి రేంజ్ అయితే పెట్టలేదు. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. కేవలం తీసుకొని నడుపుకోవడమే. రెండు వేల పదిహేను car Maruti Suzuki S Cross Alpha top end variant అండి. ముప్పై ఏడు వేలు తిరిగింది. ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీద మారింది. ఇన్సూరెన్స్ కూడా అయితే ఉంది. కార్ కాస్ట్ ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.